హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srini sri. ఇప్పుడు మనం చూడబోతున్నాం కరీంనగర్లో ఉన్న శక్తి టెంపుల్. రండి చూసేద్దాం. ఇది మెయిన్ ఎంట్రీ అండి. ఇక్కడ ఈ శక్తి ఆలయంలో మూడు టెంపుల్స్ ఉంటాయండి. అంటే ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. నవరాత్రి ఉత్సవాలప్పుడు ఈ ఆలయాన్ని చాలా చాలా అందంగా అంటే అందంగా ముస్తాబు చేస్తారు. ఈ కరీంనగర్లో ఉన్నవారు ఎవరు కూడా మిస్ కాకండి. ఇప్పుడు మనం ఇది చూస్తున్నది దుర్గాదేవి ఆలయం అండి. అంటే ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు కదా, ఇది దుర్గాదేవి ఆలయం అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఇది లక్ష్మీదేవి ఆలయం అండి. అంటే ఇందులో లక్ష్మీ అమ్మవారు ఉంటారు. మనం నెక్స్ట్ చూడబోయేది సరస్వతి సరస్వతి అమ్మవారు ఆలయం అండి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది సరస్వతి దే సరస్వతీదేవి అమ్మవారి ఆలయం. ఇక్కడ మన కరీంనగర్ ఎంపీ, మన హోమ్ మినిస్టర్ అంటే సహాయక సహాయక మంత్రి బండి సంజయ్ అన్న గారు ఇక్కడ నవరాత్రులు అన్ని రోజులు ఇక్కడే ఉంటారు. తను అన్నవారు సామాన్లు కూడా వేసుకుంటారు. బండి సంజయ్ అన్న గారు తొమ్మిది రోజులు ఇక్కడే ఉంటారు ఈ ఆలయం వద్దే.
ఇక్కడ మనం చూస్తున్నది ఇది దాండియా ఆడేది. మీకు ఇది చూపిస్తాను నేను అక్కడే గ్రౌండ్లోకి వెళ్ళి. అంటే ఇందులో బతుకమ్మ ఆడతారు, అలాగే దాండియా కూడా ఆడతారు. నేను అది కూడా ఒక నైట్ ఒక వీడియో కూడా చేసి చూపెడతాను. ఇదే దాండియా ఆడే ప్లేస్. ఇక్కడ చాలా అంటే చాలా మంది వస్తారు యూత్. మీకు ఇది ఒక వీడియో చేసి నేను ఈ మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను, అది కూడా చూస్తారు. కానీ thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.